Praise the Lord. Way to Paradise Bible క్విజ్కు స్వాగతం. మనం మత్తయి సువార్త చాలాసార్లు చదువుంటాం. మరి చదివిన ఈ సువార్తపై మీ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మొత్తం 10 ప్రశ్నలుంటాయి. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పారో తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని బైబిల్ క్విజ్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మర్చిపోకండి. So let's begin. మొదటి ప్రశ్న, యేసుక్రీస్తు ప్రభువుకు ఎంతమంది శిష్యులు ఉన్నారు? ఆప్షన్ ఏ 15 మంది, ఆప్షన్ బి 12 మంది, ఆప్షన్ సి 10 మంది, ఆప్షన్ డి 7 మంది. Your time starts now. Correct answer option B 12 మంది. రిఫరెన్స్ మత్తయి సువార్త 10వ అధ్యాయము 1 నుంచి 4 వచనములు. రెండవ ప్రశ్న, యేసు ప్రభువారు ఎక్కడ జన్మించారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి గలిలియా, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి బెత్లెహేము. Your time starts now. Correct answer option D Bethlehem. Reference మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనము. మూడవ ప్రశ్న, నీటి మీద యేసు ప్రభువుతో పాటు నడిచిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి ఆంద్రేయ. Your time starts now. Correct answer option C పేతురు. రిఫరెన్స్ మత్తయి సువార్త 14వ అధ్యాయము 28, 29 వచనములు. నాలుగవ ప్రశ్న, ప్రభువు వారు శిలువ మీద మరణించినప్పుడు ఏమి జరిగింది? ఆప్షన్ ఏ సమాధులు తెరవబడెను, ఆప్షన్ బి భూమి వణికెను, ఆప్షన్ సి దేవాలయపు తెర చిరిగెను, ఆప్షన్ డి పైవన్నీయు జరిగాయి. Your time starts now. Correct answer option D పైవన్నీయు జరిగాయి. రిఫరెన్స్ మత్తయి సువార్త 27వ అధ్యాయము 51వ వచనము. ఐదవ ప్రశ్న, యేసు ప్రభువుకు బాప్తిసమిచ్చినది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి బాప్తిసమిచ్చు యోహాను, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి ఆంద్రేయ. Your time starts now.
Correct answer option B బాప్తిసమిచ్చు యోహాను. రిఫరెన్స్ మత్తయి సువార్త 3వ అధ్యాయము 13వ వచనము. ఆరవ ప్రశ్న, యేసు ప్రభువారు మొదటిగా వేటిని వెతకమని చెప్పెను? ఆప్షన్ ఏ దేవుని రాజ్యము, ఆప్షన్ బి బంగారము, ఆప్షన్ సి ఐశ్వర్యము, ఆప్షన్ డి సంతోషము. Your time starts now. Correct answer option A దేవుని రాజ్యము. రిఫరెన్స్ మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము. ఏడవ ప్రశ్న, యేసు ప్రభువారు తన మొదటి ప్రసంగము ఎక్కడ బోధించెను? ఆప్షన్ ఏ దేవాలయములో, ఆప్షన్ బి కొండ మీద, ఆప్షన్ సి నీళ్ల మీద, ఆప్షన్ డి ఊరులో. Your time starts now. Correct answer option B కొండ మీద. రిఫరెన్స్ మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, యేసుక్రీస్తు ఎన్ని వెండి నాణాలకు అప్పగింపబడెను? Option A 50, option B 40, option C 30, option D 20. Your time starts now. Correct answer option C 30. Reference మత్తయి సువార్త 26వ అధ్యాయము 15వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, యేసుక్రీస్తు వారు బోధించిన వాటిలో ముఖ్యమైనవి ఏమిటి? ఆప్షన్ ఏ నీ సహోదరునితో సమాధానపడుము, ఆప్షన్ బి మీ పొరుగువానిని ప్రేమించుడి, ఆప్షన్ సి మీ శత్రువులను క్షమించుడి, ఆప్షన్ డి పైవన్నీయు. Your time starts now. Correct answer option D పైవన్నీయు. Reference మత్తయి సువార్త 5వ అధ్యాయము 24, 44 వచనములు. 10వ ప్రశ్న, యేసు ప్రభువారు పిలిచిన మొదటి శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ ఆంద్రేయ, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. Correct answer option A Andreya. Reference మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనము. God bless you.